Tuni తొండంగి మండలం పెరుమల్లపురం గ్రామం అరబిందో కెమికల్ ఫ్యాక్టరీ వద్ద నిరసనలు వెల్లువెత్తాయి. ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న కాలుష్యం కారణంగా ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. అరబిందో పరిశ్రమలో కల్పించే ఉద్యోగాల విషయంలో కూడా స్థానికులను మోసం చేశారంటూ నినాదాలు చేశారు.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమాళ్లాపురం గ్రామంలో అరబిందో కెమికల్ ఫ్యాక్టరీ వద్ద స్థానికులు ఆందోళన చేపట్టారు. యాజమాన్యం తీరును ఖండిస్తూ నినాదాలు చేపట్టారు. అరబిందో కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న కాలుష్యం కారణంగా ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారంటూ ఆందోళనలు చేపట్టారు. ఉద్యోగాల కల్పన విషయంలోనూ అరబిందో సంస్థ స్థానికులను తీవ్రంగా మోసం చేస్తుందంటూ నిరసనలు తెలిపారు. సంస్థ స్థాపించే ముందు ఇచ్చిన మాట ప్రకారం స్థానికులకు ఉద్యోగాలు కల్పించడంలో వివక్షను చూపిస్తున్నారంటూ విమర్శించారు. స్వీపర్, కళాశీల వంటి పోస్టులు మాత్రమే స్థానికులకు కేటాయిస్తూ చిన్నచూపు చూస్తున్నారంటూ ఆందోళనకు దిగారు. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలంతా వాయు కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ నిరసనలు తెలిపారు. ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న వ్యర్థాలను సముద్రంలో కలపటం వల్ల మత్స్య సంపద నాశనం అవుతుందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కాలువల ద్వారా వస్తున్న వ్యర్థాలతో కూడిన నీటిని తాగి పశువులు దుర్మరణం పాలవుతున్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ఫ్యాక్టరీని తొలగించాలంటూ డిమాండ్ చేశారు.
నా పేరు పేకెటి చిన్నబాబు అండి. నేను వాకదేరిపేట గ్రామం మాది. నేను ఎస్ఈజెడ్ తరపున పదమూడు సంవత్సరాలు సెక్యూరిటీ గార్డ్ సెక్యూరిటీగా చేశాను. సెక్యూరిటీగా చేసి ల్యాండ్ తరపున తిప్పించి నన్ను పదమూడు సంవత్సరాలు ఈ ల్యాండ్ సెక్యూరిటీ చేయించి పదమూడు సంవత్సరాలు మాయ మాటలు చెప్పించారు రైతులకి. పాపం వాళ్ళకి మేము చెప్పి మేము వాళ్ళకి మాటలు చెప్పి మాకే గతి లేకుండా అయిపోయాం. రైతులకి చెప్పాం మీకు ఎలా ఉంటుంది, మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది అని మా కంపెనీ యాజమాన్యం చెప్పిన మాటలు చెప్పి చివరికి మాకే గతి లేకుండా అయిపోయిన పరిస్థితి వచ్చింది. అక్కడ ఎక్కడ ఆ ఒంటిమామిడి నుండి మూలపేట వరకు కొన్ని కంపెనీలు వచ్చాయి. చివరికి ఏ కంపెనీలో చూసినా బయట వాళ్ళే తీసుకుంటారు కానీ లోకల్ వాళ్ళకి లేదు. అన్ని చెప్తే మా బాధ చెప్పుకోకూడదు కానీ చివరికి రైతులకి అందరికీ మాయ మాటలు చెప్పించి మాయ మాటలు చెప్పినందుకు మాకు పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇది చాలా దౌర్జన్యమైన విషయం. కంపెనీ యాజమాన్యం కూడా చిన్న చిన్న కాంట్రాక్ట్లు.
కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా తుని తుని తాలూకా తొండంగి మండలము తిరువపురం పంచాయతీ. ఇక్కడ మూడు పంచాయతీలు జనాలు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల జనం, కరెక్ట్గా ఇరవై ఐదు వేల జనానికి ఇరవై ఇరవై ఐదు వేల జనం అలాగా ఆహారం లేకుండా ఈ పక్క భూములపై ఆ పక్క భూములపై ఏం ఆధారం లేకుండా చిన్న రైతులు మేము. రోజు ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు రైతులు తప్ప పెద్ద కోటీశ్వరం కాదు. మమ్మల్ని కాకుండా ఎవరో దిగొచ్చి మూడు వందలకి రెండు వందలు దిగొచ్చి కూలీలు పెట్టేసి మమ్మల్ని మొత్తం పెట్టేసి మా బాధ ఏం చూడకంటే ఈ ఫ్యాక్టరీ మమ్మల్ని అస్సలు లెక్క చేయలేదు. ఇక్కడ కమిషన్లు ఒక మనిషి తీసాను, పది మంది తీసాను, వాడి లంచం తీసుకోను, నెలకు రెండు నెలలకు జీతాలు ఇవ్వను, అలాగైతే రండి అది పోమను. ఇది మాకు గొర్రెలు గొర్రెలు మేకలు దూడలు పెంచుకునే రైతులు మేము. మాకు ఏ ఆధారం లేదు సార్, మాకు ఏ ఆధారం లేదు. ఇక్కడంతా బోక్కర్లు ఎక్కువైపోయారు, లంచాలు ఎక్కువైపోయారు, బోక్కర్లు ఈ పాట తీయలు ఆ పాట తాళ్ళు, మధ్యలో మేము నలిగిపోయాం. మాకు ఏ ఆధారం లేదు. అందుకు దయించి ఈ ఫ్యాక్టరీ నప్పితే మాకు అందరికి పదహం పథకం చూపిస్తేనే ఫ్యాక్టరీ నడపమానండి. మాకు ఏదో ఆధారం చూపించే ఫ్యాక్టరీ నడాలా, కానీ లాహెత్తే వెళ్ళిపోమానండి. ఇప్పుడు అది ఫ్యాక్టరీ లాహెత్తినప్పుడు వెళ్ళిపోమానండి. మాకు సరైన న్యాయం. ఈ ఫ్యాక్టరీ ఒకటే కాదు, ప్రతి ఫ్యాక్టరీ కూడా నడుస్తుంది. బంగారుపేటలో నడుస్తుంది, అక్కడ అక్కడ విజయ విజయవాడలో నడుస్తుంది, ఇక్కడ ఇక్కడ ఎవరు రాజానగరం నడుస్తుంది, విజయ నడుస్తుంది. అన్ని ఫ్యాక్టరీకి ఏ సాయం చేస్తే ఆ సాయం మాకు చేసి పెట్టాలా. ఎక్కడో ఒకరు వచ్చి మూడు వందలు వస్తాడు అంటే మా భూమి పై మీరు ఆడమండి.
ఆర్థికంగా మేము నలిగిస్తారు.
అండి భూమి.
ఈరోజు లైఫ్ దగ్గర తిరుమలపురం పంచాయతీ, కోదాడ పంచాయతీ, అలాగే ఏమనర్ పంచాయతీ, మూడు పంచాయతీ ప్రజలందరూ వచ్చారు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రైతులకు కేవలం ఐదు లక్షల రూపాయలు ఇచ్చి తీసుకున్నారు భూముల్ని. ఈరోజు ఎకరా కోటి రూపాయలు తక్కువ లేదు, పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము కాంపస్ కాంపన్సేషన్ ఇవ్వమని చెప్పేసి మేము కోరుకున్నాం. లేదంటే టెన్ పర్సెంట్ షేరు వాళ్ళ కింద చేర్చమని చెప్పేసి ఫ్యాక్టరీలో ఇమ్మంటున్నాం. అలాగే Tirumalapuram port K K P Kakinada S Z port అని పెడుతున్నారు, అది పద్ధతి కాదు. గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పోర్టు కేపీ కేపీపురం పోర్టు అని చెప్పేసి నామకరణం చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులు ఇక్కడ ఈ లైఫ్ బస్సులో రెండు వేల మంది ఉంటే కేవలం వన్ పర్సెంట్ కూడా లేరు, అందరూ కూడా బయట పెడుతున్నారు. ముందు మాకు మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినా సరే ముందు మా మూడు పంచాయతీలు ఫిలప్ చేసిన తర్వాత ఇవ్వాలని చెప్తున్నాం. మా కుర్రలకి ఏదో తుడిసి పోస్టులు, టీలు ఇవ్వడం, లేదంటే బాత్రూమ్ కట్టడం ఇలాంటివి ఇస్తున్నారు. అది చాలా అసభ్యంగా ఉంది. మా వాళ్ళంటే గౌరవం లేకుండా చూస్తున్నారు. అలాగే ఇక్కడ రైతులు ఎస్సీ సోదరులు కానీ కూలి కూలి పనులు చేసిన వాళ్ళు కానీ, అలాగే బీసీలో యా- యాదవ్స్ కానీ, అలాగే మత్స్యకారులు కానీ, అలాగే చెట్టు బలిజ కానీ, వీళ్ళందరూ కూడా ఎవరు కూడా ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వలేదు. కేవలం మత్స్యకారులకు లక్ష యాభై వేలు దులుపుకున్నారు. అన్ని కేసులో కూడా మా కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకున్నాం, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని. అలాగే నెలకి ప్రతి దగ్గర కూడా పదిహేను వేలు చొప్పున గాడి మొగ్గ కానీ, రిలయన్స్ దగ్గర కానీ, లేదంటే బంగారుపేట ఎక్కడ కూడా ఇస్తున్నారు. మాకు ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వట్లేదు. ఈ మూడు పంచాయతీలో ఎంతమంది ఉన్నారో అన్ని కార్డులు కూడా కాంపన్సేషన్ ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి అలాగే నెలకి పదిహేను వేలు చొప్పున ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ రెండు వందల యాభై హ్యాచరీస్ ఉన్నాయి. హ్యాచరీస్ నష్టం జరుగుతుంది. హ్యాచరీకి హ్యాచరీలకి ఇక్కడ నుంచి రెండు వందల కిలోమీటర్లు ఆ, రెండు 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 వందల కోట్లు ఎట్టి నక్కబిల్లి దగ్గర ఆ, అది లైన్ వేస్తున్నారు. ఆ లైన్కి వేయాలని కోరుకుంటున్నాం. అలాగే పొల్యూషన్ వాటర్ సముద్రంలో కాకుండా హ్యాచరీని కాపాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ శబ్దం శబ్దం కూడా చాలా దారుణంగా వస్తుంది. శబ్దం తక్కువ వచ్చేలాగా మిషన్లో పెట్టి, అలాగే కాలుష్యం చాలా దారుణంగా వస్తుంది. పెద్ద మిషన్ పెట్టి కాలుష్యం తక్కువ వచ్చేలాగా మాకు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మంచిది.